అందరికీ welcome to my channel. Friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు కాకరకాయ పచ్చడి అయితే చేయబోతున్నానండి. కాకరకాయ నిల్వ పచ్చడి అనమాట. సో ఈ విధంగా చేసుకుంటే మాత్రం చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. చాలా రోజులు తినొచ్చు అనమాట. నిల్వ అంటే అంత ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి, ఉండే కొద్దిగా టేస్ట్ పెరగడానికి ఎలా చేసుకోవాలో నేనైతే మీకు చూపించేస్తాను. ముఖ్యంగా కాకరకాయ అంటే కాకరకాయ కర్రీ అన్నా కాకరకాయ పచ్చడి అన్నా బాగా ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు మాత్రం పక్కా చూడండి. చక్కగా ఒక్కసారి చేసుకున్నామంటే 2-3 నెలలు చక్కగా తినేయచ్చు అనమాట. అసలు ఎలాంటి ఇదనేది ఉండదు, ప్రాబ్లం అనేది ఉండదు అనమాట. పచ్చడి పాడవడం కానీ అలా ఉండదు. కాబట్టి ఇప్పుడైతే స్టార్ట్ చేసేద్దాము. ఇదిగోండి, నేను పచ్చడికి కావాల్సినవన్నీ అయితే రెడీగా పెట్టుకున్నాను. చూసారు కదా, ఇదిగో కారం, ధనియాలు, అలాగే వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు, మెయిన్ చింతపండు. ఇది మాత్రం సరిపడా ఉండాలండి. అంటే మనం ఎంతైతే తీసుకుంటామో కేజీ, అర కేజీ, దాన్ని బట్టి చింతపండు అయితే పర్ఫెక్ట్గా సరిపోవాలి. అలాగే మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఉప్పు. సో ఇప్పుడైతే స్టార్ట్ చేసేద్దామండి. ముందుగా అయితే చింతపండు తీసుకున్నానండి. దీన్ని చక్కగా మనం కొంచెం వాటర్ అయితే పోసుకొని ఉడికించేసుకుందాము. ఇలాగా అంటే పీచు లేకుండా కొంచెం క్లీన్ చేసుకున్న తర్వాత ఉడికించి పక్కన పెట్టేద్దాము. స్టవ్ మీద ఇలా పెట్టేసుకొని చక్కగా చింతపండు మునిగేంత వరకు వాటర్ పోసుకొని లైట్గా ఉడికించుకుందామండి. సో ఇప్పుడు మనం కాకరకాయలు అయితే నీట్గా కట్ చేసుకుందామండి. చూసారు కదా, ఇటు సైడు ఇటు సైడు తీసేసుకొని మధ్య ముక్కలు మరీ సన్నగా కాకుండా కొంచెం నార్మల్ సైజులో కట్ చేసుకుందామండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా నేనైతే ఇలా కట్ చేసుకున్నానండి. చూసారు కదా, ఇలాగైతే కట్ చేసుకోవడం వల్ల ముక్క ఇరక్కుండా ఉంటుంది అనమాట. అందుకని మరీ లావు కాదు, మరీ సన్నం కాదు, ఇలా మిడిల్గా అయితే కట్ చేసుకోవాలి. సో వీటిని అయితే ఒక 2 నిమిషాలు అయితే పక్కన పెట్టేద్దామండి. అంటే మనం కట్ చేసిన తర్వాత కొంచెం తడి తడిగా వస్తుంది కదా, అది ఆరిపోద్ది అనమాట, అప్పుడు ప్రాబ్లం ఉండదు. చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా చింతపండు కూడా ఉడికిపోయిందనమాట. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టేసుకుందాము. సో ఇప్పుడు మనం ఒక పాన్ పెట్టుకొని ముందుగా మెంతులు అయితే మనం చక్కగా వేపుకుందామండి. వేయించేసుకుందాము, అంటే కొంచెం పచ్చిదనం పోయే వరకు. సో ఇవి చక్కగా సన్న మంట పైన మాడిపోకుండా దోరగా అయితే వేయించుకుందామండి. వాటితో పాటు జీలకర్ర, అలాగే ఆవాలు, ధనియాలు.
చక్కగా వేగి మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఇంకా అప్పటి వరకు అయితే ఇట్లా సన్నని మంట మీద కొంచెం టైం పట్టినా నిదానంగా ఇలా వేయించుకోవాలండి మంచిగా. సో ఇవి వేయించుకుంటే మంచి టేస్ట్ అయితే ఉంటుంది అన్నమాట. పచ్చడి గుజ్జు గుజ్జుగా చక్కగా. సో ఇవైతే మంచిగా వేయించుకున్నానండి, చక్కగా వేగినాయి, మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట. ఇవైతే ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. సో ఇవైతే ఆరిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ అయితే వేసేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, చక్కగా అయితే నలిగిపోయిందండి. ఇప్పుడు మనం అయితే ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. స్మెల్ అయితే మామూలుగా లేదండి, కమ్మటి స్మెల్ వస్తుందన్నమాట, మామూలుగా లేదు. చక్కగా వేయించుకుంటే ఇలా మంచిగా వస్తుందండి పొడి మాత్రం. చూసారు కదండి, చింతపండు గుజ్జు కూడా అయితే చక్కగా రెడీ చేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే దీన్ని కూడా పక్కన పెట్టేద్దాము. ఇప్పుడైతే ఒక బాండి అయితే పెట్టుకున్నానండి. దీంట్లో 2 స్పూన్లు ఆయిల్ అయితే వేసుకొని సో తాలింపు అయితే వేసుకుందాం ఇప్పుడు. సో ఇప్పుడైతే ఆయిల్ అయితే హీట్ వచ్చేసిందండి. ఆయిల్ అయితే హీట్ వచ్చేసింది. ముందుగా జీలకర్ర అయితే వేసుకున్నాను, అలాగే ఆవాలు, అలాగే కరివేపాకు, ఎండుమిర్చి, అలాగే వెల్లుల్లి. వెల్లుల్లి అయితే చక్కగా దంచి వేసుకున్నానండి. చక్కగా అట్లా దంచి వేసుకుంటే పచ్చడికి అయితే మంచి టేస్ట్ అయితే వస్తుంది అనమాట. సో ఇప్పుడు మనం దీంట్లోనే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింతపండును కూడా అయితే యాడ్ చేసుకుందాము. సో పచ్చిదనం అనేది లేకుండా పోతుంది అనమాట, మంచిగా ఫ్రై లాగా అవుతుంది. అప్పుడు పచ్చడి ఎలాంటి ప్రాబ్లం అనేది రాదండి. అందుకని చెప్పేసి తాలింపులోనే ఇంకా చింతపండును అయితే మనం ఇట్లా ఉడికించేసుకున్నాము ఒక 2 నిమిషాలు ఇలా. సో చక్కగా పోపు అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం తీసి పక్కనైతే పెట్టేసుకుందాం దీన్ని. ఒక బాండీ అయితే తీసుకుందామండి. ఇప్పుడు పచ్చడి అంటే మనం కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది కాబట్టి మనం అర కేజీకి నేను ఒక 400 గ్రాములు అయితే పోసుకుంటున్నానండి. సో ఆయిల్ అయితే హీట్ వచ్చేసిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి ఇలా చక్కగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు అయితే లైట్గా ఫ్రై అయితే చేసుకుందామండి. సో దోరగా అయితే వేయించుకుందాము.
చక్కగా ఇలాగైతే దోరగా వేయించుకోవాలండి. మంచిగా అయితే ఫ్రై లాగా అయితే అవుతున్నాయి. సో చాలా మంచి టేస్ట్ ఉంటుందండి ఇలా చేసుకుంటే. కాకరకాయ పచ్చడి అంటే ఇష్టపడని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, చక్కగా అయితే వేగిపోయినాయండి. ఇలాగా దోరగా అయితే వేయించుకోవాలన్నమాట. సో ఇలాగైతే ఉండాలండి, మరీ పచ్చిగా లేకుండా ముక్క అయితే ఇలాగా చక్కగా వేయించుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాము. అంటే దాంట్లో ఉన్న ఏమాత్రం కొంచెం పచ్చిదనం అనేది లేకుండా ఇలా వేయించేసుకుంటే పాడవకుండా ఉంటుంది అనమాట. ఓకేనండి, ఇప్పుడు మనం అన్నీ అయితే రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడైతే పచ్చడి అయితే కలిపేసుకుందాము. అన్నీ వేసేసుకొని చూసారు కదా, మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మెంతులు, ధనియాలు, ఆవాలు, జీలకర్ర, అలాగే కారం. కారం కూడా కొంచెం ఎక్కువగానే, స్పైసీ ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువగానే వేసుకోవచ్చండి. నిల్వ పచ్చడి కదా, మంచి టేస్ట్ అయితే ఉంటుంది. అలాగే రుచికి సరిపడా సాల్టు, అలాగే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింతపండు ఇంకా తాలింపు అన్నమాట. సో ఇప్పుడు అన్నీ అయితే వేసేసుకున్నాం కదా, చక్కగా ముక్క ఇరగకుండా మంచిగా అయితే కలిపేసుకుందామండి, మొత్తం కలిసిపోయేలాగా. సో చక్కగా మనం అయితే మొత్తం కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు ఆయిల్ కూడా అయితే వేసేసుకుందామండి. ఈ ఆయిల్తో కూడా మంచిగా అంతా కలిసిపోయేలాగా నిదానంగా అయినా మంచిగా కలుపుకోవాలండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా మొత్తం అయితే కలిపేసుకున్నాము. పచ్చడి అయితే మామూలుగా లేదండి, చూడ్డానికి కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. సో దీన్ని ఇప్పుడైనా తినేయచ్చు, లేదంటే ఒక 2 డేస్ తర్వాత అయినా తినొచ్చండి. ఎందుకంటే ఒక 2 డేస్ తర్వాత తింటే చక్కగా ఉప్పు కారం మొత్తం ముక్కకు పట్టి చాలా అంటే చాలా మంచి టేస్ట్ ఉంటుందండి. కాకరకాయ అయినా అనిపిస్తుంది అనమాట. సో ఇంతే ఫ్రెండ్స్, చక్కగా మంచి టేస్టీగా అలాగే చాలా రోజుల పాటు నిలవ ఉండే కాకరకాయ పచ్చడి అయితే చూపించేశాను కదా. సో ఈ విధంగా చేసుకుంటే మాత్రం మంచి టేస్ట్ ఉంటుందండి. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.